పెళ్లి కొడుకు వాళ్ళు వస్తామన్నారు, ఇంకా రానే రాలేదు. ఫోన్ చేసినా దగ్గరకు వచ్చామని చెప్పారు.
ఎవరమ్మా? ఎవరినైనా వీలేనా?
నమస్తే నమస్తే,
వీలే.
నమస్తే, కూర్చోండి.
కూర్చోండి నాకు.
పెళ్లి కూతురు బాగానే ఉందిలే.
బాగుంది.
పెళ్లి కూతురు
ఈ అమ్మాయినా? బాగానే ఉంది.
ఈఎంఐ
పెళ్ళి
ఏం ఏం నువ్వెవరో కొత్త వాళ్ళక ఈ అమ్మ నేను అడుగుతుంటే నువ్వు చెప్తున్నావు, నీకు తెలుదా?
ఈఎంఐనే తెలుసు తెలుసులే.
వాళ్ళ ఇంటికే అమ్మ పెళ్లి కూతురులే ఇంట్లో కదా ఇది.
ఇది పెళ్లి కూతురు ఇల్లే.
నేను అడిగే పరిస్థితి వచ్చింది చూడు, నువ్వేం చెప్పకున్నావు.
సరే ఇదే చెప్తున్నా, ఆమెనే అంటున్నా కదా, ఆమెనే పెళ్లి కూతురు, ఆమెనే అమ్మాయి, పెళ్లి అయ్యే అమ్మాయి ఆమెనే.
అవునులే అవునులే. కాదు, ఎక్కడ చేస్తావంట జాబు?
నీళ్ళు తాగుతారా? తాగండి.
తాగుందా నువ్వు?
నన్ను చూసి నవ్వుతున్నాడు.
కాదు, ఎవరు పెళ్లి కొడుకువి నువ్వా?
నేను కాదు, నువ్వే కదరా.
మళ్ళీ నువ్వెందుకు ఆయన ముందు చూసి నవ్వుతున్నావు?
మామూలు పాత కదా, పరిచయాలు కదా, అంతే, అంతకు తప్ప ఏం లేదులే.
నేను పెళ్లి కొడుకు అన్నప్పుడు ఏదో తెలిసిన దాని లెక్క నవ్వుతుంటే.
లేదులే, అట్టే అటు అనుకోవద్దురా, అటు అనుకోవద్దు.
కాదు, వరికట్నం ఎంత ఇస్తారు అడుగు.
వరకట్నం అంటే ఎంత ఇస్తారమ్మా?
లక్ష రూపాయలు కట్నము, రెండు తులాల బంగారం, అంతే.
కాదు నాయనా, లక్ష రూపాయలకి ఏమొస్తుంది ఈ కాలం? రెండు తులాలకి ఏమొస్తుంది చైను?
అడుగుదాం రా, అడుగుదాం రా, మనం కూడా అడుగుదాం రా.
బంగారు రేటు పెరిగిపోయింది.
అవు అవు
పెళ్లి ఖర్చులు భోజనాలు పెడుతూనే లక్ష రూపాయలు అవుతుంది ఈ కాలము. కాదు, ఏం కనుబొమ్మలు ఎగరేస్తున్నావు నువ్వు?
నేనేమో చేస్తారా ఈడ కాదురా, ఈడ కొంచెం నొప్పులు ఉండేవి అంటున్నారా?
నువ్వు పెళ్లి కొడుకు తండ్రివి, కొంచెం గుర్తు పెట్టుకో. ఎప్పుడు ఇప్పుడు వచ్చిందా లేకుంటే ఎప్పుడు అప్పుడు రాలేదే?
రెండు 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 రోజుల.
యాదోలే, కాని కాని కానీ
ఎంతరా కట్నం ఎంత అడగలరా?
ఒక ఐదు లక్షలు అడుగు, పది తులాలు బంగారు.
ఐదు లక్షలు అడుగుదాం. ఆహా, కట్నం ఎంత ఇస్తారంటమ్మా?
ఎంత ఇవ్వాలి మీరు ఎంత అవ్వాలనుకుంటా అడగండి.
మీరు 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 ఎంత ఇవ్వాలనుకున్నారో చెప్పండి.
చెప్తే కదా, లక్ష రూపాయలు కట్నం ఇచ్చి రెండు తులాల బంగారు పెడతామని.
ఏం నవ్వుతున్నావు నాయన నువ్వు? ఆయమ్మ ఏదో చెప్తుంటే నువ్వేం లైన్ కొడుతున్నావు?
నువ్వేం కొడుకురా కొడుకు?
వారిని ఆయమ్మ చెప్పేదానికి నువ్వు సమాధానం సిగ్నల్ ఇచ్చేదానికి తేడానే లేదు, డిఫరెంట్ ఉంది చాలా.
అట్లా మాట్లాడు. ఇట్లట్లేటారా నువ్వు నైనా తండ్రి?
కాదు, మాట్లాడని పెద్ద మనిషి అంటే ఏంది నువ్వు నవ్వుకుంటా ఆయమ్మ చెప్తుంటే లక్ష రూపాయలు రెండు తులాలు బంగారంటే నవ్వుతున్నావు, కనుగొమ్మలు ఎగిరేస్తున్నావు.
అవు పరిచయం లేరా నాకేమో పరిచయం
ఎట్లా పరిచయం? పెళ్లి కూతురు అప్పుడే పరిచయం ఏంటదా నీకు?
తెలుసు తెలుసు పరిచయమే.
సరేలే కానీ తొందరగా మాట్లాడు.
ఎంత ఇస్తారు కట్నం? ఎంత ఇస్తారు పళ్ళతో చెప్పండి.
లక్ష రూపాయలు ఇచ్చి రెండు తులాల బంగారు పెడతామయ్యా.
రెండు లక్ష రూపాయలు ఇచ్చి రెండు తలాల బంగారు. లక్ష రూపాయలు ఇచ్చి రెండు తులాల బంగారు ఇస్తారంటారా బాబు?
అవన్నీ కాదులే కానీ బండి ఇప్పిస్తుందేమో అడుగు. బండి బండి ఏమన్నా పెడతారు పెళ్లికి?
పెళ్ళికా లక్ష రూపాయలు రెండు తులాల బంగారు ఒక బండి.
ఆ బండి బండి పెళ్లి వాళ్ళు చేసుకోవాలా? మాట్లాడు.
పెళ్ళి మీరే చేయించండి, ఒక బండి కూడా ఎలాంటి ఇస్తారా?
బండా? అదే ఏం జాబ్ చేస్తారు మీరు, ఎంత సంపాదిస్తారు, మీ ఏ ఆస్తులు గీస్తులు ఏవో చెప్తే దాన్ని బట్టి మేము ఆలోచిస్తాము.
మాకు మాకు ఉండే బాగా గనులు ఉన్నాయి, గనులు. తర్వాత వచ్చేసి ఇండ్లు రెండు నాలుగు ఇండ్లు ఉన్నాయి, ట్రాక్టర్ ఉంది, లారీ ఉంది.
అన్నీ చెప్పుకుంటుండు ఓనాయనా, నువ్వు అన్నీ చెప్పుకుంటుండు. వాళ్ళు చెప్పింది రెండు లక్షల రూపాయలు, రెండు తులాలు బంగారే.
అడిగి ఆవావు
నువ్వు అన్నీ మాకు ఉన్నాయి అని ఎవరు చేసుకునేది మనం చేసుకున్న వాళ్ళు మనకు అడుగుతా ఎట్లా? మనకి ఏముంది, ఇండ్లు ఉంది, సొంతం ఇండ్లు అని చెప్పాలి అంతవరకే.
మీకు ఏముంది ఏంటున్నాయేమో చెప్పినా రెండు రెండు మూడు ఇండ్లు ఉండవని కూడా చెప్పిన.
నువ్వు అన్ని ఇంకా సంసారం మొత్తం చెప్పేస్తున్నావు నువ్వు. సరేలే కానీ పెళ్లి ఎక్కడ చేస్తారు? కళ్యాణ మండపంలోనా లేకపోతే గుడిలోనా? అడుగు.
పెళ్ళి ఎక్కడ చేస్తారు మీరు?
మీ సాంప్రదాయం ప్రకారమే.
ఎక్కడ చేస్తారు పెళ్ళి?
ఏ ఏం చేసామ్మా?
ఏమిరా
ఏంది నేను మాట్లాడుతున్నా నవ్వుతున్నా అబ్బా,
కన్నుకొట్టినాడా? లేదు కదా.
ఏమిరా రే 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 వద్దులే నా తండ్రి.
కాదు కాదబ్బా, నువ్వు నవ్వు, నువ్వు ఎప్పుడు నవ్వలేదు, ఎందుకు ఆయన ముందు సట్లు నవ్వుతున్నావు?
పెద్ద అని చెప్పి ఏదో నేను మర్యాదిస్తుంటే ఏదో
ఏం నవ్వ నవ్వలేదురా, అటు అనుకోదు నేనా.
కాదు, ఆయమ్మ చూసింది కదా.
చీ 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 ఇంత బ్రతుకు నువ్వే.
కాదు, ఎవరు పెళ్లి కొడుకు చెప్పు. మళ్ళీ ఊరికే నువ్వు నవ్వద్దు. నవ్వు గివ్వాలంటే మేమిద్దరం నవ్వుకోవాలా?
నే నాదే నవ్వుముఖం, నాది
ఏం నవ్వుకోకము,
మా ఇద్దరం
నా ముఖమే నవ్వుముఖం.
పొద్దుముక్కలు నవ్వేదేనా?
నవ్వుకోవడం ఏంది, మేమిద్దరం నవ్వుకోవాలా?
సరేలే కానీ కాదు, మేము ఐదు వందల మంది వస్తామమ్మా. ఐదు వందల మందికి వస్తాము. భోజనాలు బాగా చేయాలా, రూములు బాగా పెట్టాలా.
ఓకే
తిరుగుంపులు గిరిగుంపులు అంటే గిన అన్ని ఇంకా మీరు బట్టలు గిట్టలు మీరే, మాకేం సంబంధం లేదు.
ఓకే.
తర్వాత నైనా ఇంకా యాడ అది ఏమో అంటారు కదబ్బా, మనం తిరుపతి పెండ్లే యాదది రిసెప్షన్, మరల పెళ్లి గిల్లు పెళ్లి చేయము చెప్పు.
మరలి పెళ్ళి.
ఏమే నేను నచ్చినా నానికి
నేను నీకు నచ్చడం ఏంది అంటే మీరు ఇంతసేపు అనుకుంది పెరుగుతున్నాను అనుకుంటున్నారా?
కాదు. అమ్మ ఏమి అనుకుంటుంది, నువ్వేమి నవ్వుతున్నావు నాయన?
అంటే మీరు ఇంతసేపు మీరిద్దరు నన్ను పెళ్ళికూతురు అనుకుంటున్నారా? పెళ్లి చూపులు నాకు కాదు, మా అమ్మమ్మకి.
మీ అమ్మమ్మకా మీ అవ్వకా?
ఏంపా
మా అవ్వకు పెళ్లి చూపులు.
సరిపోతాడులే. ఏమైనా మళ్ళీ నవ్వుతుంది ఇట్ల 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 ఇట్లా ఇగిలిచ్చి ఇగిలిచ్చి చేస్తా మళ్ళీ.
ఏమి నవ్వుతుందా? నేను ఎట్లా నవ్వుతారా నేను?
నువ్వు ఎక్కడ సంబంధం తీసుకుని వచ్చినావు
చూ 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 చూ
అంటే మీరు ఇప్పుడు మా
నీ మనిషి?
చూ చూ
అమ్మమ్మ కోసం కదా మీరు వచ్చింది?
నీకోసమైనా వచ్చినాడు ఈ మనిషి.
నీకోసమని వచ్చినాము.
లే లేదబ్బా, నేను కాదు, మా అమ్మమ్మ సంబంధం చూడాలని చెప్పి
కాదమ్మా, ఆయమ్మకి ఏమంత ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని
అవునా?
ఆమెకు తోడు ఎవరు ఉండాలని నేను పెళ్లి చేసుకుని పోతే మా అమ్మమ్మకు తోడు ఎవరు లేరు.
కాదు.
అవునులే అవునులే.
చేసుకుంటావా మళ్ళీ నువ్వు?
నాకు మీ అమ్మ ఉంది కదరా.
పోయింది కదా సంవత్సరమే, చేసుకుంటావా మళ్ళీ?
కాందేరా అయితే నాకెందుకురా వద్దురా.
ఏం నీ ఇగిలిచ్చి గిలిచి నవ్వుతీవే, ఏం నీ ముసలిదాన్ని నేను చేసుకోవాలా?
నీ నువ్వే చేసుకునే ఈ అమ్మాయిని చేసుకునే ఈ అమ్మాయి అనుకుని వచ్చినాం మనం.
నువ్వు అంటబెట్టి
వాళ్ళ అవ్వాలంట.
మళ్ళీ నీకు తెల్దా మళ్ళీ?
మేము ఇంతసేపు మా అమ్మమ్మకు నిన్నే పెళ్లి చూపులు అనుకున్నాము బాబు.
నేను అంట పెట్టి
నన్నే ఇంకెవరు దొరకలేదా ఊర్లో?
ఆ
నేనేమంట పెట్టినారా?
నువ్వు అంటబెట్టి నవ్వుతుంటే నాకేమో డౌట్ వచ్చింది అప్పుడే.
వద్దురా.
కాదు నీకు ఈ సంబంధం కాదు, నువ్వు అడుగుతప్పుడు సంబంధం చూసేటప్పుడు తెలుదా ఎవరికి పెళ్ళి, ఎంత వయసు అమ్మాయి కానీ తెలుదా నీకు?
దేవుడా,
ఏమని అనుకొని వచ్చినారా నేను? ఏమని చెప్పి చెప్పినారా నేను?
ఎంతమ్మా నీ వయసు?
నా వయసు ముప్పై, ఇంత నలభై ఐదే.
మళ్ళీ మీ అమ్మమ్మది ఎంతప్ప? మళ్ళీ నీకు సరిపోతలే, నేనా చేసుకో, యాదో పనికి వస్తుందిలే.
సరిపోతుందంటావా?
అసలు నువ్వు కేకి బండలు.
ఏ ఇంత ముసలి మేము చేయమబ్బా మా అమ్మమ్మని.
ఏ మీ అమ్మ ఏ మీ మీ అమ్మమ్మ ఏమన్నా పెద్ద ఎంగా?
కట్నం కట్నం ఎంత ఇస్తారు అడుగు.
ఏం నీ నాది అడిగిపోయి నీ స్టార్ట్ అయ్యా ఇప్పుడు?
ఇదో ఆ అబ్బాయిగా చేసుకుంటాం మా అమ్మమ్మని అంటే ఐదు లక్షలు వచ్చి బండిస్తాం.
రండి.
నేనేంటికి చేసుకుంటున్నా?
ఈ ముసలోడు చేసుకుంటా అంటే ఏం
ఏమి
ముసలోళ్ళకి ఏమబ్బా, మా అమ్మమ్మకి ముసలోళ్ళు నచ్చరు.
ఆయమ్మ ముసలాయమ్మ కాదా? పింఛను వచ్చే వయసు ఆయమ్మది. నువ్వు ఈ అమ్మ చూడు, ఈ అమ్మ నన్ను ఎంటగట్టే చూస్తుంది.
ఏందో నేను వద్దంట, ముసలోని వద్దంట,
మీ అమ్మ ఇద్దరు పింఛను వస్తుంది, నా మాటిని బాగా బతుకుతారు వాళ్ళే.
ఇద్దరికి వస్తుంది బతకడం బాగా, అదే కదా.
మా అమ్మమ్మకి మీరు నచ్చితేనే.
చూడండి.
నువ్వు
మా అమ్మమ్మ ఇట్లా ముసలోళ్ళని చేసుకోదు.
కాదు, ఇది తెగే పంచాయతీ కాదు.
రావు
నువ్వు ముసలాయమ్మని చేసుకుంటావా ఇప్పుడు? అవసరమా నీకు పెళ్ళి?
వద్దు నాకు, వద్దులేరా, వద్దు.
మళ్ళీ కాదు,
మీ అమ్మ పోయిన కాడికే పోయింది.
ఏమండి మీరు చేసుకుంటారా మా అమ్మమ్మని?
నేనేంటికి చేసుకుంటానమ్మా?
నీకు ఎంత కట్నం కావాలో చెప్పు, చేస్తాము.
అడుగు
నేను ఏదో ఫస్ట్ చూపులకు వచ్చినాను, నువ్వు ఒకేసారి ముసలిదాన్ని అంట పెడుతున్నావు. ఏం నాయనా ఇది?
ఆమె ముసలా చూడనీకి ముసలామె ఉంటది, అన్ని పనులు పర్ఫెక్ట్ చేస్తుంది.
నువ్వు
పనులు కాదమ్మా తల్లి, ఎక్కడన్నా బయటికి తీసుకో.
ఇంట్లో పని చేస్తుంది, బట్టలు ఉతుకుతుంది, కసులు కొడుతుంది, బండ తుడుస్తుంది, అన్ని వంట బాగా చేసి పెడుతుంది.
కాదమ్మా, ముసలిదాన్ని ఏం చేసుకుని పోతే ఎవరన్నా నవ్వేరు, అవ్వనా మీ అవ్వనా అంటారు.
ఈ జనరేషన్ లో ఈ మాత్రం ఆ మాత్రం తెలియదు.
అంటారు
మేకప్ వేస్తే అందరు నీకు అందంగా ఉంటారు.
అమ్మా నీకు పొద్దుముగ్గులు మేకప్ ఉండదు కదమ్మా, ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే ఏం పరిస్థితి?
ఉండదు కదా. కరెక్టే కరెక్టే.
ఫోటోలు దిగినప్పుడు ఎంత పరిస్థితి?
అసలు మీరు మా అమ్మమ్మని చూస్తే మీరు అసలు వద్దని చెప్పారు. ఇంకా
వదిలే తల్లి, ఎందుకు వచ్చింది ముసలిదాన్ని?
ఎంటికలు తెల్లగా ఎంటికలు
కాదు, ఆ అమ్మ ఇప్పుడు ఎట్లుంటది తెలుసా?
ఏ ప్యూర్ బ్లాక్
ఇట్లుంటుందా?
ముసలి
అన్ని అన్న అన్న పానేసుకుంటుంటది. నువ్వు దాన్ని
అట్లేం లేదు, మంచిగా ఉంది, అందంగా ఉంది.
ఈ ఈ పక్క ఈ పక్క ఆకు ఎర్రగా కాతుంటది.
ఆ వద్దునైనా నువ్వు బాగా పట్టుకుని వచ్చినావు చూడండి
ఓ వద్దు తండ్రి, నేను
ఏ చి
ఈడ.
ఈ అమ్మాయి అనుకున్నారా నాయనా?
నువ్వు ఈ అమ్మాయి అంటే నువ్వు ముందే తెలుసుకోవాలా.
ఏ నేను అరుమతిలో పన్నారా నేను కూడా, నాదే జాత.
నువ్వు అర్మతని ముసలిదాన్ని కట్టెక్కి చూసినావు కదా నన్ను.
నేను ఏమని అనుకోండి అయ్యేమో ఇప్పుడు చెప్తుంది.
నేను ఆయమ్మని అనుకుని కూర్చున్నా కొంచెంసేపు.
ఇద్దరు మోసపోయినా.
మీరు ఓకేనా మా అమ్మమ్మకి?
వద్దమ్మా, మీ అమ్మమ్మ ఇంట్లోనే ఉండండి, పింఛను వస్తుంది, ఎందుకు పోగొట్టుకుంటావు? ఏంపా నీకేమన్నా ఇష్టం ఉంటే చెప్పు, వాళ్ళ అమ్మమ్మన్నట్టే చేసుకో.
వద్దునైనా తండ్రి, వద్దునైనా.
మళ్ళీ నీకు ఇట్లా ఇట్లా సైకిల్ చేస్తేవే.
నేనేం సైకిల్ చేస్తారా?
అమ్మా ఏదో పొరపాటు అయింది, ఇంకా ఏదోలే.
నా ముందే నా
మీ అమ్మమ్మకి ఎందుకులేమ్మా పెళ్ళి ఈ వయసులో?
నువ్వైతే మా అమ్మమ్మ బాగా సరిపోతావు.
నేను ఏం నాయన ఇట్లా పట్టింది ఈ అమ్మ?
బాగుందా?
కొంచెం మాట్లాడండి.
నా కొడుకు ఎట్ట కనపడుతున్నాడు మీకు?
అడుగట్ల గట్టిగా.
మీకు ఎంత కట్నం కావాలో నాకు అంత కట్నం ఇస్తా, బైక్ ఇస్తా.
వద్దమ్మా,
బైక్ అడిగావుగా,
కట్నం
మీ ఊరు రాసిస్తే కూడా నేను మీ అమ్మమ్మని చేసుకోనమ్మా తల్లి.
మీ ఊరు రాసిస్తారా?
ఎందుకు వచ్చింది?
మీ ఊరంతా రాసిస్తారా? పొలం గిలం ఊరు ఊరుదా?
చేసుకుంటాడు మా నాయన.
నువ్వు చేసుకో.
నాకు కాదురా, నీకైతే రాసిస్తానంటారా?
నువ్వు ఊరు కాదు ప్రపంచం రాసి ఇచ్చిన ముసలిదాన్ని ఎవరు చేసుకుంటాను నానా?
బాగుంటుంది నైనా, ఒగిసినే ఉంటుంది.
వద్దు నాయన, నేను పోతాను, నువ్వు కావాలంటే కూర్చొని ఆ అమ్మని పిల్ల కూతురు చూసుకుని రా.
పెద్దనా మాట్లాడు, ఒప్పించు.
చెప్తున్నా అతని, వాడు వినడు.
నీకెంత కట్నం అంటే అంత కట్నం ఇప్పిస్తా.
ఒగిసి అమ్మాయి కావాలంటున్నాడు, నువ్వైతే చేసుకుంటానంట.
ఏ నేను చేసుకోనబ్బా,
మళ్ళా
పెళ్ళయిందా నీకు?
కాలేదు.
మళ్ళీ చూడు ఈ అమ్మని ఒక పని చేయి, ఈ అప్పని మీ అమ్మమ్మకి అంట పెడతాం, నువ్వు నేను చేసుకుందాం.
అదే అడుగుతున్నా.
ఎట్లుంది ప్లాన్?
వానికి తల్లి అవుతుంది, నేను నాయన అవుతా, నువ్వు నా కోడలు అవుతావు, కొడుకు కోడలు.
బాగుంటుంది కదా. ఇంకమ్మా
చూడండి, ఆలోచన చేయండి.
ఇంకా నీ నీవే చూడు ఆలోచించు.
మీ అమ్మమ్మ మీ అమ్మమ్మని ఒప్పించండి. నేను తోడుకుంటుంది నాకు ఇట్లా, నా కొడుకు అందరు కోడలికి అందరికి.
నీ అప్పకు తోడు ఉంటుంది, నువ్వు నాకు తోడు ఉంటావు, అంతే కదా.
అంతే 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 అంతే.
ఊరికి ఎందుకు పంచాయతీ ఇది? నీకు ఇష్టమేనా
ఎవరా అందరిని అడగాల ఇంట్లో ఇంట్లో బంధు తమ్ముళ్ళని అన్నగారిని అందరిని అడగాల.
పెళ్లి చేసుకునేకి? ఈ వయసులో అందరిని అడిగే అవసరం లేదు, నేను అడగల.
అటనా?
నువ్వు నీకేం, నేనున్నాను కదా, చేసుకో.
నీకు మీ కొడుకే కదా
సరే సరే.
కాదు ఇంకా నీకు ఇంత ఆశ ఉందంటే ఇంక నేను ఏం చెప్పాలా?
చెప్పాల్సింది.
నాకు ఎవరు చేసి పెట్టాలి రా నాయనా.
ఏమండి మీరు ఒప్పుకోండి మా అమ్మమ్మకి.
ఎవరిని ఊరుకుండమ్మ తల్లి, బాగా చూసినావు నువ్వు, కాటికి పోయేదాన్ని కట్ట నెత్తి పెట్టుకుని పోయాక ఏమప్పా నువ్వు బాగున్నావు, చూడు చెప్పేది బాగినావు, నీకన్నా కొంచెం సిగ్గుండల్లా.
అవు కరెక్టే కరెక్టే కరెక్టే. నాకేం సిగ్గురా?
నా పెళ్లి చూపులకు వచ్చి నువ్వు కూడా ఫిక్స్ అయినావు పెళ్లి చేసుకునేకి.
ఏ నువ్వే నాకు నాకు ఇష్టమే లేదురా పెళ్ళి.
బాగున్నావప్పా. నాకు
నీకు ఈ అమ్మాయిని చేయాలని నా కోరిక.
మళ్ళీ ఆయమ్మ చేసుకోదంటుంది.
ఇలా మా అమ్మమ్మ అంటుంది, నేను కాదు ఉంటుంది.
వద్దులే ఇంకా అవన్నీ కాదులే. కానీ ఏమ్మా తల్లి, నువ్వు ముసలోళ్ళకి ఈ వయసులో ఎందుకు రామా కృష్ణ అనుకుంటే ఇంట్లో ఉందాం, మనం పెళ్లి చేసుకుని సంసారం కొత్త సంసారం ఏడు ఏళ్తుంది అమ్మ.
చెప్పు.
మా అమ్మమ్మ అంత యూత్ లాగా ఉంటది.
నువ్వు పెట్టుకోమ్మా, ఇంక ఏం పని నువ్వే చేసుకో ఇంకా.
ఏ వద్దబ్బా, నాకు వద్దు తండ్రిగా, నాకు వద్దు.
మళ్ళీ
నువ్వేనా ఏమైనా చేసుకుంటే చేసుకో, ఏ నీ ఇష్టం.
నీ నాకొద్దు, ఎవరు వద్దప్పా, పోదాంపా.
అండి ఒప్పుకోండి అండి
పా పోదాంపా. ఏ
ఎవరినమ్మా నువ్వేమ్మా కూరగాయలు అమ్మినట్లా తీసుకున్నాయన కేజీ తక్కువ ఇస్తా యాభైకి ఇస్తా అన్నట్లే పానైనా పోదాము.
మా అమ్మమ్మని. మా అమ్మమ్మ చివరి కోరిక ఇది.
పో పోదాంపా.
కోరికంటే ఇంకెవరిని చూసుకోపమ్మా, బాగా
మస్తుగా ఉంటుంది.
ఏమండి మీరు నచ్చారండి మా అమ్మమ్మకి.
వచ్చినావు నువ్వు ముసిందా. ఏంది ఎట్లా కనపడుతున్నానమ్మా?
నీ ఫోటో చూపించారు మా అమ్మమ్మకి, మీరే నచ్చారు.
ఏందమ్మా నేను ఇంకా అమ్మకి మన వాళ్ళు ఉంటాను.
లేదు లేదు లేదు, మా అమ్మమ్మ పక్కన ఫస్ట్ ఇద్దరు మేటి పరి లాగా ఉంటారు.
నువ్వు కొంచెంసేపు ఉంటే నన్ను కూడా ముసలిదాన్ని చేస్తుంది ఈ అమ్మ. పోదాంపానైనా
అంతే అంతే అంతే
ఏమండి ఏమండి ఏమండి
పోదాంపా.
అంతే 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 అంతే.
ఏమండి ప్లీజ్ అండి.
మా తల్లి ఎవరన్నా ఉంటే చూసుకోమ్మా, నాకెందుకు వచ్చి పానైనా నువ్వు ఏమి
వద్దమ్మా, వద్దు వద్దు తల్లి, వద్దమ్మా,
పెద్దనా పెద్దనా చెప్పు నాయనా.
చేసుకోవాలనుకుంటున్నావా కూర్చుంటున్నావు అట్లే?
వద్దులేమ్మా, వద్దులేమ్మా. చిన్న లోకమంతా నవ్వుతుందిలేమ్మా.
అమ్మా
వద్దు తల్లి,
అయ్యో మీకు అలా కనిపిస్తుంది, మీకు ఎంత కట్టగా ఉందో అంత కట్టం ఇస్తా.
నీ కట్నం వద్దు, మీ ఊరొద్దు, మీ మనుషులు వద్దు,
నీ కట్టం వద్దు ఏమొద్దమ్మా, మీ ఊరు వద్దు, మీరు ఏమొద్దు, బండి వద్దు, ఏమొద్దు
పెద్దనా ఒప్పించు పెద్దనా ప్లీజ్
వద్దు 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 వద్దు
వద్దు వద్దు పానైనా
పెద్దనా
వద్దు వద్దు వద్దు
లేపా లే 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 లే.
పెద్దనా పెద్దనా ఒప్పించు పెద్దనా.
వద్దు తల్లి, వద్దమ్మా, మొక్కుతాం తల్లి నీకు.
ఏ వీళ్ళెక్కడోళ్ళు ఛీ, మంచిగా ఉండే పిల్లగాడు. మా అమ్మమ్మకి బాగా సెలెక్ట్ అవుతుంది పాప. మా అమ్మ.